అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాలనని, ప్రజల సమస్యలను తీర్చేటటువంటి లక్ష్యంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ కాదు, ఆయన కుటుంబం మొత్తం, ఆయన తండ్రి గారు కానీ, ఆయన పినతండ్రి కానీ, అందరూ కూడా ముత్తాతలు కానీ, కుటుంబం అంతా కూడా ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి కుటుంబం. వారు ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేత కండువా వేయించుకుని పార్టీలోకి రావడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. పార్టీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీయే కాకుండా జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా మాత్రమే కాకుండా కావలి నియోజకవర్గం ముఖ్యంగా అన్ని మండలాలు దీనివల్ల చాలా బలాన్ని చేకూరుస్తాయి. మన నెల్లూరు నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయన పార్టీలో చేరిక చాలా స్ఫూర్తిదాయకమవుతుంది. కాబట్టి మనం నెల్లూరు పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఆయన బలపరుస్తూ, ఆయన బలం వల్ల మనం అన్ని నియోజకవర్గాల్లో గెలిచేటటువంటి ధైర్యం ఆ యొక్క మనకు ఈరోజు మనకు కలిగింది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయనతో పాటు ఆ 700 మంది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఇది నిజంగా పార్టీని బలోపేతం చేసేటటువంటి